ఈరోజు మా మామయ్యది బర్త్డే అండి, అందరూ విష్ చేయండి. మా వదిన గారు అయితే టెడేస్ పెట్టారు.
చాలా చాలా హ్యాపీగా ఉందండి.
అవును,
ఈరోజు మా మా నాన్నగారిది బర్త్డే అన్నమాట. మీరందరూ విష్ చేయండి. నాకు అసలు గుర్తే లేదు. ఇంకా మా చెల్లెలు స్టేటస్ పెట్టింది. అలానే మా నాన్న కూడా ఉదయాన్నే ఫోన్ చేసి, ఒకేలా నా కొడుకు నా పుట్టినరోజు గుర్తు పెట్టుకున్నాడేమో, గ్యాస్ వచ్చింది, గుర్తు పెట్టుకున్నాడేమో, బర్త్డే విషయం చెబుతాడేమో అని చెప్పేసి మా నాన్న పొద్దునే ఫోన్ చేశాడు. నాకే నేనే రిటర్న్ చేయాల్సింది, మా నాన్నే ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే ఏమైందంటే, పోదాంపా, ఏం జరిగింది ఇంకా ఏం నాన్న ఏం సంగతిలో, మరి రేపు గుణాలు రాబోతున్నావులే, అందరికి ఫోన్ చేసి చెప్పావయ్యా అని అన్నీ అడిగాడు.
గ్యాస్ వచ్చింది.
అడిగితే చెప్పాను అన్న అని చెప్పాను. తర్వాత వచ్చేసి ఇంకా సరే నాన్న ఏందనుక పిల్లోడికి రా బుడ్డోడికి అన్నీ అడుగుతా ఉంటుంటే బుడ్డోడికి ఇచ్చానమాట. మా సాసు గారితో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, సాసు ఈరోజు నా బర్త్డే రా, ఏమి రాలేదు కేక్ తేలని చెప్పేసి అంటా ఉన్నాడు అనమాట.
బాగున్నా పెద్దమ్మా,
దా
ఎప్పుడు వచ్చినా? ఎంత బరువు ఉంది?
పడుకో, బరువు అనుకుంటే ఎట్లా ఉండిద్ది మరి? యాభై కేజీలు ఏదో ఉండిద్ది అనుకుంటా. యాభై కేజీలు యాభై కేజీలు ఉండిద్దో లేదు కాన్సెషన్ చెప్పనండి గ్యాస్ పోయి.
మొలేరే
అయితే ఇంకా సాస్ గారు చూడండి అసలు ఎంత విచిత్రంగా నడుతున్నాడు.
పోయి కవర్లు
కవర్లేరా, కాళ్ళ కవర్లు తగిలించుకొని నడుస్తా ఉన్నారన్నమాట బురద అని చెప్పేసి.
పిన్సీ, అదిగో పిన్సీ. బాబు
జరుగు జరుగు నాన్న, వాడు కూడా పట్టుకుంటున్నాడు. మా కొత్త ఇంట్లోకి మళ్ళీ కొత్త గ్యాస్ పోయి, కొత్త గ్యాస్ పోయి అనడానికి బాగానే ఉంది కానీ అన్నీ ఇప్పుడే ఏంది నాకు ఒకసారి తగిలింది నాకు బాధగా ఉంది. ఖర్చులు ఖర్చుగా బియ్యం కట్ట కూడా ఈరోజు అయిపోయినాయి. ఒకేసారి ఇన్ని ఖర్చులు వస్తాయో. అదే డబ్బులు ఉన్నప్పుడు అలాంటి ఏవి గుర్తుండవు, ఏ అవసరాలు రావు. డబ్బులు లేని పక్షంలో, జాగ్రత్త చేసుకోవాల్సిన పక్షంలో గ్యాస్ పొయ్యి అని చెప్పేసి, బియ్యం అని చెప్పేసి, కూరగాయలు అని చెప్పేసి వాటంతటా ఈ ఖర్చులు మరి ఎత్తుకుంటూ వస్తాయో ఏమో మరి తెలియదు. రేపో మాపో రేపో ఎల్లుండో మనం సువాసిని పుట్టింటికి తీయాలని చెప్పేసి రేపే వెళ్తున్నాం అన్నమాట. మళ్ళీ ఖర్చులు ఖర్చు ఇలాగ వస్తా ఉన్నాయన్నమాట. ఏదైనప్పటికీ చేసేదేముంది, ఇబ్బందులు బాధలు కష్టాలు వస్తా ఉంటే వాటిని ఎదుర్కొంటా పోవడమే ఏమంటారు మానవ జీవితానికి ఒక అర్థం. సరే అండి, ఇంకా పెద్దోడికి ఫోన్ చేసి ఏం నాన్న బాగుండవా, మీ నాన్న కూడా హ్యాపీ బర్త్డే చెప్పలేదు నువ్వు అని చెప్పారంటే, తాత ఈరోజు హ్యాపీ బర్త్డే నాన్న ఇది అని అంటా ఉన్నాడు సుహాస్ గారు. ఎటకేళ్ళకి ఇంక అందరం అయితే మా నాన్న విష్ చేసాము. మీరు కూడా తప్పకుండా మా నాన్నే నిండు నూరేళ్ళు కలగాలం చాలా సంతోషంగా బతకాలని చెప్పేసి చాలా హ్యాపీగా ఉండాలని చెప్పేసి కామెంట్ చెప్పండి.
ఫోన్ చేసా. అదే మా ఆయన ఫోన్ చేద్దాం.
ఫోన్ చేసి చెప్పు, కోడలు ఫోన్ చేసి హ్యాపీ బర్త్డే అని చెప్పిద్దంట. ఎందా మా నాన్న ఏమంటాడు, సాసు రాను కూడా హ్యాపీ బర్త్డే చెబుతుంది తాతకి తాతయ్యకి.
వాళ్ళు వస్తే నన్ను మాట్లాడలేరు.
సరేనండి, మా నాన్నకి ఫోన్ కాల్ చేద్దాం.
నెంబరు
పెద్ద కోడలు చెప్పిద్దంట.
తీ మోయి నెంబర్ ఏది? ఇది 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 ఇది.
నాకు ఏం పడుతుంది కానీ
హలో.
హలో మాయా, హ్యాపీ బర్త్డే శుభాకాంక్షలు.
పుట్టినరోజు శుభాకాంక్షలు రెండు ఇంగ్లీష్లో తెలుగులో రెండిట్లో చదువుతుంది మీ కాళ్ళ.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
Thank you thank you.
Cake ఏది మరి మాకు?
ఏ మీరు వచ్చారా?
ఇదిగో తాత పుట్టినరోజు
చెప్పురా.
హలో.
Happy birthday.
అవి
Happy birthday, thank you నానా.
ఏం చేస్తున్నావు?
ఎన్నతున్నావు?
పని చేస్తున్నా నానా, పని.
పన్ను చేస్తున్నావా?
అవును నానా.
రేపు వస్తున్నాం, కేక్ ఉంచు.
మేము అత్తను చేకిచ్చు.
సరేనమ్మా, నీకు అట్నే.
నాయనమ్మ ఏం చేస్తుంది?
అమ్మ ఎన్నొస్తుంది?
అమ్మ పని చేస్తున్నా.
అమ్మ పని చేస్తున్నా.
అవును నానా.
రేపు వస్తున్నాలే మేము.
మేము వస్తాను.
సరే సరే నానా, పొద్దునేరా.
జాగ్రత్త జాగ్రత్త.
జాగ్రత్త.
సరే నానా.
సరే మరి జాగ్రత్త మరి.
సరే.
ఇటు ఇటు ఇటు.
ఇదిగో
పుట్టినరోజు శుభాకాంక్షలు నాన్న.
Thank you.
సరే, అమ్మాయి స్టేటస్లో పెట్టిందా రోజా?
నేను పొద్దునే చదువుతున్నా మీకు, నేను చెప్పలే నీకు నేను.
అదేలే, సర్లే మేము పొద్దునే బయలుదేరి వస్తున్నాం మరి.
సరే సరే.
వాతావరణం ఇయ్యాల రేపు బాగుంటే ఆదివారం రెండు రోజులు టైం ఉంది కదా, ఎల్లుండి కదా.
వాడి కాడికి పోయావా నువ్వు అబ్బాయి కాడికి?
కాసేపు నాకు
వాడి కాడికి పోయావా అబ్బాయి కాడికి?
వెళ్తా.
వెళ్ళు, వెళ్ళి రేపు పొద్దునే బయలుదేరమని చెప్పు.
ఇంతాకే ఎదురయ్యాడు.
ఎదురయ్యేది అది లెక్క, మన ఇంటికి పోయి చెప్పుకునేది ఓ లెక్క. మన తమ్ముడు మనకి ఇంటికి పోయి ఇట్లా సంగతి అయ్యాను, రేపు పొద్దున బయలుదేరాను.
సరే.
పోయిరా పోయి ఇప్పుడు.
అనుష వాళ్ళకేనా వాళ్ళేం ఫోన్ లేపల, తర్వాత మళ్ళీ చేస్తాలే. కానీ ఇంక అమ్మాయి వాళ్ళకి సవపాడనా ఈ గేర్లపాడు నుండి ఫోన్ చేస్తాను.
రెండు ఫోన్ చేసి అబ్బాయి కాడికి పోయిరా.
బాబాయ్లు కూడా చెబుతాం మరి.
చెప్పు, ఇంకా వాళ్ళు ఏడు వాళ్ళు కావాలి చెప్పకపోతే అట్టయా?
మీ అమ్మకి
మా అమ్మ చెప్పినా కానీ ఇంకా మా అమ్మ ఇంటికాడే ఉండేది లేక ఏం చేసేది కానీ
మీ అమ్మ ఫ్రీ బస్సేగా వచ్చిద్దిలే,
ఏమో ఎట్టకట్ట.
వస్తా ఉంది మరి.
ఆమె అది ఇటు తిరగాల చేయాలంటే ఇబ్బంది పడతా ఉండిద్ది, కింద పనుకోవటం చేయటం ఆకేం అట్నే ఉండిద్ది, అన్ని తిరగాలని. మనం కింద పనుకొని ఎలా.
సర్లే మరి, వీలైతే ఒప్పుకుంటే రమ్మని చెబుతా, లేదా లేదులే.
సరే మరి, సరే.
సరేలే.
ఎందుకు బాబు రాత్రి రాజు చేసి పెడుతున్నారు?
మా బావ వాళ్ళకి రెండు రోజుల క్రితమే చెప్పానండి. తర్వాత వచ్చేసి మా తమ్ముడు వాళ్ళు పోయి చెప్పాలి. ఇంత మా తమ్ముడు ఎదురయ్యాడు, ఆయన ఒక మాట చెప్పాను కానీ మళ్ళీ ఇంటికి పోయి చెప్పాలి. తర్వాత వచ్చేసి ఇంకా ఎవరున్నారు మా బాబాయ్ వాళ్ళకి, ఇంకా మా ఇద్దరు చెల్లెలకి, మా బావ వాళ్ళకి చెప్పేస్తే ఇంకా అయిపోయినట్టే. ఇంకా మా వారికి అయితే ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి అయితే మా సుహాస్ అనేది అలానే బొడ్డోడిది ఇద్దరిది పుట్టింటికిలా సెలబ్రేషన్ అయితే చేసుకుంటున్నాం అన్నమాట. ఇంకా కాదు కాదు అనుకున్నాం కానీ ఇంకా తప్పదు, ఈ ఒక్కసారి కదా ఆడపిల్ల ఒకరే చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఉద్దేశంతో చేసుకోబోతున్నాము. రేపు ఉదయం బయలుదేరుతాము. రేపు ఎలా ఎలాగ జరిగిద్దని చూపిస్తాను, సరేనా?
మా అక్కయ్యలకు కూడా చేసా ఫోన్,
చేసావా? చెప్పా మరి?
మా బావకు చెప్పా. పనికాడు ఉన్నాను అమ్మ ఇంటికి వెళ్ళిన తర్వాత అక్క అయితే మాట్లాడిస్తాను అన్న.
చెప్పు మరి, నీ తరపున కూడా ఎవరైనా ఉంటే.
మా మా పెద్దమ్మలో చెబితేనేమో వాళ్ళ మనవరాళ్ళకి సాగర్లో తెప్పిస్తున్నారంట, మన అబ్బాయితో పాటే.
సరేలే, మా అయ్యనా మా బామర్ది వాళ్ళని కోటి వాళ్ళకి చెప్పు.
చెప్తున్నా
బాబాయ్లు ఫోన్ చేసి చెప్తే పోయింది కదా రాజీ. హలో
అన్నా
మహేందర్, బాబాయ్ లేడా?
అన్నా లేడన్నా,
ఏడికి వెళ్ళారు?
జాన్ డ్యూటీకి వెళ్ళాడు.
డ్యూటీకి వెళ్ళాడా? చిన్నమ్మ
లేదన్నా, అమ్మ వెళ్ళింది మధ్యాహ్నం వచ్చిందన్నా.
అదే రేపు ఆదివారం వస్తున్నాం మేము. అమ్మాయి పుట్టి అమ్మాయి పుట్టింటికి రేపు ఆదివారం వస్తున్నాం, రేపు కాక ఎల్లుండు.
సరే, రేపు ఆదివారం, శనివారం అన్న ఇక్కడికి.
అదే శనివారం రేపు ఉదయం బయలుదేరి వస్తాం. ఉదయం బయలుదేరి సాయంత్రం కల్లా ఆడ ఉంటాం. చెప్పు చిన్నమ్మ కన్నా బాబాయ్కి.
చూతా. అబ్బాయి వాళ్ళకి చెప్పావా?
చెప్పాలే,
ఏమన్నారు?
వస్తున్నారు. అమ్మాయిలు కూడా బావాలకు ఫోన్ చేస్తుంటే లే లేపట్ల మళ్ళీ చేస్తా.
వాళ్ళిద్దరికి జ్వరం తగులుతుందన్నా.
ఎవరిద్దరికి?
నిజీగాను జయపాల్ టైఫాయిడ్ జ్వరం తగులుతుంది.
అరే
మనిషి వాళ్ళు ఆటకెళ్ళారు.
సరే, నేను సాయంత్రం నేను ఫోన్ చేస్తాను వాళ్ళకి.
సరే రా, శనివారం రాండి ఇక్కడికి. నైట్ ఏడు ఉంది కానీ రేపు పొద్దున ఆడికి వెళ్దాం.
సరే ఉంటా, చెప్పు వాళ్ళకి. నెక్స్ట్ రాజీ
రోజా చేయి
మా బావ వాళ్ళకి, సీన్ బావ.
బాల.
అమ్మా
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 చెప్పన్నా.
సరే, అమ్మని నాన్నని అంత నేనే కానీ బాగున్నాడా?
బాగా పనికెళ్ళాడు.
రేపు రా, రేపు ఆదివారం వస్తున్నా కానీ రేపు బయలుదేరదాం, వచ్చి సాయంత్రం కల్లా విజయవాడలో ఉంటాం.
బాగా బాగా మీ వరకే పోయేస్తున్నాను అడగా అయ్యా.
బాగా ఊరకన్నాలి, ఏమంటాడని.
ఆయన డాన్స్ కలరేస్తున్నాడు. అయ్యి
ఏంది?
నిన్న డాన్స్ కలరేస్తున్నాడు రా. పొద్దున కూడా పోయేసాడు. ఎందుకులే పాపం లేవు అలా అని ఎక్కడ పోయేస్తారులే అని చెప్పి నేను.
సరేలే,
ఇట్లా నేను చేస్తాను.
మేము రేపు పొద్దున బయలుదేరుతున్నాం కానీ సాయంత్రకాలం మీరు అటు రాండి, ఇంకా నాన్నల కాడ ఉండి ఆ నైట్ ఉండి పోగులు భోజనాలు ఏమన్నా చేసుకొని కొండెక్కుదామండి. మరి చెప్పు, బాగా వచ్చింది నాకు ఆ మాట.
చేస్తారు దాని భవిష్యత్
ఏం చేస్తాను పిల్లలు?
ఆడుకుంటున్నారు. అబ్బాయి చెప్పవా?
ఇంటికి వెళ్ళి చదువుతాను, ఇంతకు ఎదురైతే రోడ్డు మీద చెప్పా,
ఎందుకేం చెప్పురా?
ఇంటికి వెళ్ళి చెప్పొత్తాలే. ఇంకా అనుషాలు కూడా ఫోన్ చేస్తే ఫోన్ లోపల సాయంత్రం చేస్తా అమ్మాయి వాళ్ళకి. ఇప్పుడు బాబాయ్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పా, అది సంగతి.
నాన్న తీసుకొస్తున్నారా?
నానమ్మ ఫ్రీ బస్సే కదా, బస్సు ఎక్కి రమ్మన్నా.
ఫ్రీ బస్ దగ్గర రేపు సాయంత్రం ఎక్కమను, రేపు పొద్దున.
రే రేపు పొద్దున ఎక్కుతా అంది.
ఆ పిల్ల కూడా బస్సు పంపిరు.
ఎవరిని, రాజీనా?
ఆ నాన్నతో పాటు ఆ బండిలో ఎందుకు చలికాలకి?
ఆ పని చేస్తా.
ఆ పొద్దున బస్సు ఎక్కిస్తే వాళ్ళే పోతారు, మెలగ నువ్వు రావచ్చు అనుకో.
సరే సరే,
బండి మీద మెలక మాడదా బాగా సరిగా చెప్పమను.
లేకపోతే నేను కూడా బస్సుకే వస్తా.
ఆ నాకు బస్సుకురా ఏముంది అన్న కాదు బర్లేదు.
పిల్లల్ని తీసుకొని వస్తాం, మళ్ళీ ఇబ్బంది రాదు. ఏదో ఒకటి చేస్తాలే.
ఆ
మళ్ళీ ఆ నుంచి అక్కడ రావాలంటే ఇబ్బంది అవుతుంది కదా, అందరం ఒక ఆటో మాట్లాడుకొని పోవచ్చు. లేకపోతే
ఆ పని చేయొచ్చు.
ఎట్టైనా ఇవన్నీ మన భోజనాలు వండుకునే తెప్పాలు ఇవన్నీ ఉంటాయి ఇక, మళ్ళీ ఆటో అయితే అన్నీ వేసుకొని పోవచ్చు, బండ్ల మీద పోలేముగా.
ఆ అందుకే అంటుంది
సరే,
అబ్బాయికి ఇంటికి పోయి చెప్పు.
ఉంటా మరి.